మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ఇరవై తొమ్మిదవ శ్లోకం. కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రేస్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. శంకర భగవత్పాదులు ఆ లలితా పరాభట్టారిక యొక్క పాతివ్రత్య ధర్మాన్ని, మహోత్కృష్టమైనటువంటి స్థితిని ఈ శ్లోకంలో చక్కగా వర్ణిస్తూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో అమ్మవారు ఆ మణిద్వీపంలో చింతామణి గృహంలో సింహాసనంపై అధిష్ఠించి ఉన్నారు. అమ్మవారు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి. ఈ లోకాలనన్నింటినీ పరిపాలించేటటువంటి మహారాణి అమ్మ. క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి. అలాంటి ఆ మహాదేవి వద్దకు దేవతలంతా వచ్చారు ఆమె అనుజ్ఞను శిరసావహించటానికి. సమస్తలోక పరిపాలన నిమిత్తం ఆమె అనుజ్ఞ కోసం వచ్చారు. ఆమె దర్శనార్థమై చింతామణి గృహానికి వచ్చారు. అమ్మవారి పాదాలకు సమస్త దేవతలు మోకరిల్లారు. అదే సమయంలో పరమశివుడు ఆ మందిరానికి వేంచేశాడు. ద్వారం వద్ద పరమశివుడున్నాడు. అప్పుడు జరుగుతున్నటువంటి ఆ సన్నివేశాన్ని పరమాద్భుతంగా శంకరులు ఇలా అంటున్నారు. ప్రణమ్రే శ్వేతేషు, దేవతలందరూ కూడా సాష్టాంగ నమస్కారం ప్రణామం చేస్తూ ఉన్నారు. ఉపయాతస్య భవనం భవస్య, అమ్మా నీ పతి అయినటువంటి ఆ భవుడు పరమేశ్వరుడు మందిరానికి వేంచేశాడు. అప్పుడు ప్రసభం అభ్యుత్థానే, వెంటనే అమ్మవారు ఎదురేగి శివుడికి స్వాగతం పలకడానికి వెళ్తూ ఉంది, వేగంగా వెళ్తూ ఉంది. తవ పరిజనోక్తిర్విజయతే, అప్పుడు అమ్మవారి యొక్క పరిజనం ఆ చిలికత్తెలు అమ్మవారి ఆ తొందరగా రావటాన్ని చూసి ఇలా అంటున్నారు. ఏమంటున్నారు? కిరీటం వైరించం పరిహర పురః, అమ్మా అమ్మా నీ ఎదురుగా కనిపిస్తున్నదే అది వైరించం, విరించి బ్రహ్మ యొక్క కిరీటం.
బ్రహ్మ కూడా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నాడు. ఆయన కిరీటం దారిలో ఉంది. అందువల్ల అమ్మా బ్రహ్మగారి కిరీటం అది, పరిహర పురహ, దాన్ని ఆ ముందు వైపు ఉన్నటువంటి ఆ కిరా కిరీటాన్ని తప్పించుకొని రామ్మా, చూసుకొని రామ్మా. కైటభవిధ కఠోరే కోటీరే స్ఖలసి. అలాగే కైటభభిధ, కైటభాసురుని సంహరించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క కఠోరే కోటీరే, కఠినమైనటువంటి ఆ కిరీటం యొక్క ఆ మృదువైన అంచులు తాకి జారతావేమో, స్ఖలసి జారతావేమో, జాగ్రత్తగా చూసుకుని రా తల్లి. జహి జంభారి మకుటం, జంభారి జంబుడనే రాక్షసుని సంహరించిన వాడు మహేంద్రుడు. అమ్మా ఆ కిరీటం ఇంద్రుని యొక్క కిరీటం, చూసుకుని రా తల్లి అంటూ దేవతలు నీ యొక్క అత్యంత ఉత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి స్థితిని తెలియజేస్తున్నట్టుగా వారి మాటలు ఉన్నాయి. ఏదైతే ఆ పర పరమశివుడికి వేగంగా వెళ్ళి స్వాగతం పలకాలంటున్నావో అది తల్లి నీ యొక్క పాతివ్రత్య ధర్మాన్ని మాకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ అమ్మవారి పాతివ్రత్య ధర్మం, అమ్మవారి యొక్క సర్వలోకేశి, సమస్త లోకానికి ఈశ్వరైనటువంటి అత్యున్నతమైనటువంటి ఆ స్థితిని తెలియజేస్తుంది. అయితే ఇక్కడ మన దేహంలో కూడా ఈ భావాన్ని దర్శించవచ్చు. మనకి షట్చక్రాలు ఉన్నాయి. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం. ఈ షట్చక్రాలలో బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి అని గ్రంథులు ఉన్నాయి. ఈ షట్చక్రాల పైన సహస్రార కమలం ఉంది. ఈ సహస్రార కమలంలో పరమశివుడు ఉన్నాడు. మూలాధార చక్రంలో అమ్మవారు కుండలిని శక్తి రూపంలో మూడున్నర అడుగు పాము వలె అమ్మవారు కుండలిని శక్తిగా ఉన్నారు. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, అమ్మవారి ఉపాసన చేస్తామో, అప్పుడు ఆ మూలాధార చక్రములోని కుండలిని శక్తి చైతన్యమై సుషుమ్నా నాడి ద్వారా ఆ బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులను దాటుకుని సహస్రారములోని పరమశివుని చేరుతుంది. అలా కుండలిని శక్తి పరమశివుణ్ణి చేరడమే శివశక్తుల ఏకత్వం, అదే మోక్షం. అలాంటి ఆ స్థితిని శంకరులు ఎంతో చక్కగా ఈ శ్లోకంలో వివరించడం జరిగింది. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.